లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Tollywood కింగ్ నాగార్జున సంక్రాంతికి Release చేసిన సోగ్గాడి చిన్ని నాయన, bangarraju, నాసామిరంగ చిత్రాలతో సక్సెస్ సాధించారు. సంక్రాంతికి వస్తే ఖచ్చితంగా సక్సెస్ సాధించవచ్చు అనేది నాగ్ నమ్మకం. ఆయన నమ్మకం మూడు సార్లు నిజమైంది. దీంతో Sankranthi అనేది నాగార్జునకు సెంటిమెంట్ గా మారింది. అయితే వచ్చే సంక్రాంతికి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. విషయం ఏంటంటే bangarraju సీక్వెల్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట నాగ్. ఈ విషయాన్ని స్వయంగా నాగార్జున అనే ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అయితే ప్రస్తుతం నాగార్జున శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఇందులో కోలీవుడ్ స్టార్ ధనుష్ హీరోగా నటిస్తుంటే Tollywood స్టార్ నాగార్జున కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లో స్టార్ట్ చేశారు. త్వరలో నాగార్జున ఈ Movie షూటింగ్ లో జాయిన్ కానున్నారు. అయితే ఈ సినిమాతో పాటు నాగార్జున కోలీవుడ్ డైరెక్టర్ నవీన్ తో కూడా సినిమా చేయనున్నారు. ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది ఇంకా క్లారిటీ లేదు. ఇది షారుఖ్ పఠాన్ తరహాలో ఉండే సినిమా అని ఇటీవల నాగ్ మీడియాకు తెలియజేశారు. అలాగే bangarraju సీక్వెల్ ఆలోచన ఉందని కూడా చెప్పారు. దానికి సంబంధించిన వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. kalyan krishna డైరెక్షన్ లోనే bangarraju సీక్వెల్ ఉంటుందని చెప్పారు. అయితే శేఖర్ కమ్ములతో చేస్తున్న సినిమా, కోలీవుడ్ స్టార్ నవీన్ తో చేస్తున్న సినిమా కంప్లీట్ అవ్వాలి. అందుచేత ఈ రెండు సినిమా తర్వాత అంటే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి bangarraju సీక్వెల్ Release చేయడం కుదరకపోవచ్చు అనే టాక్ వినిపిస్తోంది. మరి నాగ్ త్వరగా స్టార్ట్ చేసి నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి Release చేస్తారు లేక రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ప్లాన్ చేస్తారు అనేది క్లారిటీ రావాల్సి ఉంది.